అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోయే యోగా మీకు చూపిస్తున్నాను. ఇది మనము అంటే ఒక యాభై సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు చేసే వాళ్ళు యోగా చేయొచ్చు. అయితే మనము ఏ రకంగా యోగా ఉపయోగించుకోవాలో, మన చేతనైన పని మనం ఎలా చేస్తామో అలాగే యోగా కూడా మనం మోకాళ్ళు వంచగలుగుతాము అన్నప్పుడు ఈ మాదిరిగా ఈ సైజు ఎక్సర్సైజ్ చేస్తే చక్కగా పిక్కల్లో ఉన్న కొవ్వు కరుగుతుంది. అలాగే పిక్కలు, మోకాళ్ళ నొప్పులు లాగుతున్నాయి అంటుంటారు చూడండి, అవి కూడా తొందరగా రిలీఫ్ రిలీఫ్ కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనము నడుము కూడా అనేది మన నడుము నొప్పులు కూడా ఈజీగా తగ్గగలుగుతాయి. ఒక కుడి కుడికాలు అయిన తర్వాత ఎడమకాలు, ఎడమకాలు ముందు చేస్తే తర్వాత కుడికాలు, ఈ రకంగా కుర్చీ ఆధారం తీసుకొని ఇలా చేయండి, ఈజీగా ఉంటుంది. తర్వాత మనకు ఎక్కడ బ్యాలెన్స్ తప్పకుండా కూడా మనం బ్యాలెన్స్ చూసుకుంటూ ఈ ఎక్సర్సైజ్ అయితే చేయాలి. ఇదైతే చాలా కాళ్ళకు, తొడలకు రిపీ రిలీఫ్ అయితే నొప్పుల్ని, కండరాల నొప్పుల్ని బాగా తగ్గిస్తుంది. అలాగే కూర్చొని రెండు కాళ్ళు ఇలా ఇలా ఊపు ఊపండి. మోకాళ్ళ నొప్పులు, మడమల నొప్పులు ఉన్నవాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా చిన్నగా మన స్పీడ్గా కాకుండా నేను చేసే విధంగా ఇలా ఆడించారనుకోండి కాళ్ళు మంచిగా చక్కగా మీకు నడక మర్చిపోయిన వాళ్ళు కూడా నడక నడక నడవడానికి చాలా ఈజీగా నరాలు అయితే పనిచేస్తాయి. ఎందుకంటే మనకు నరాలు పట్టివేసినప్పుడు, మనకు రక్తం శరీరంలో రక్తం లేనప్పుడు ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలా మనం కాళ్ళను మూలకు పడేస్తే అలాగే పడిపోతాయండి. మనం ఏ పని చేయలేము, నడవలేము, కూర్చోలేము. ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజుల వల్ల మనం ఎంతో ఆరోగ్యాన్ని పొందుతాము. అలాగే చేతులు కూడా ఆ మాదిరిగానే మనం ఎక్సర్సైజ్ చేసినట్టుగా, అంటే మనం కింద కూర్చొని చేసే వీలుంటే కింద ఒక మ్యాట్ వేసుకొని చేయొచ్చు, లేదా కుర్చీలో అయినా కూడా. ఇలా పెద్దవాళ్ళ గురించి చెప్తున్నాను. ఆ తర్వాత ఇలా వంగడము, బొటిమనేళ్ళు పట్టుకోవడము, అంటే కాళ్ళ వేళ్ళు పట్టుకోవడము, మళ్ళీ లేవడం, పట్టుకోవడం, మళ్ళీ లేవడం, స్ట్రేట్గా లేవాలి. ఆ పొట్ట ఏదైనా గ్యాస్ ట్రబులు, బాగా పొట్ట బాణ పొట్ట అంటారు చూడండి, ఆ పొట్ట ఉన్న వాళ్ళకు కూడా సాఫ్గా అవుతుంది, చాలా రిలీఫ్ అవుతుంది. తర్వాత మెడ మెడ నొప్పులు ఉన్న వాళ్ళు మాత్రం ఈ పని చేయకండి. ఎందుకంటే బ్యాండేజీలు అవి వేసుకున్న వాళ్ళు ఈ పని అస్సలు చేయొద్దండి. నేను చేసే ఇప్పుడు ఈ మెడ తిప్పడం ఎక్సర్సైజు ఈజీగా ఉన్నవాళ్ళు నాలాగా చేసేవాళ్ళు మాత్రమే చేయండి. చూడండి, ఇలా అటు ఇటు తిప్పిన తర్వాత కిందికి పైకి కిందికి పైకి ఊపిరి పీల్చుకుంటూ వదులుతూ పీల్చుకుంటూ వదులుతూ చేయాలండి. ఎక్కడా ఊపిరి అనేది ఏ ఎక్సర్సైజ్కి కూడా ఊపిరి అనేది ఎక్కడా ఆపకూడదు. మామూలుగా మనం పని చేసుకున్నప్పుడు ఊపిరి ఎలా పీల్చుకుంటాము, ఎలా వదులుతామో అదే విధముగానే ఊపిరిని పీల్చుకొని వదలాలి. మనం ఇబ్బంది ఏమీ ఉండదండి. ఒక్క మెడల నొప్పులు అనే వాళ్ళకి తప్పితే చాలా ఈజీగా మన శరీరాన్ని మంచిగా చక్కగా అవయవాలు మొత్తము చక్కగా పనిచేసేలాగా మనము మన శరీరాన్ని ఇలా ఎక్సర్సైజులతో కాపాడుకోవచ్చు. ఎంత మనకు పని ఉన్నా ఒక గంట సేపు ఎక్సర్సైజులకైతే ఉపయోగించుకోండి. నా వయసు వాళ్ళకైతే నేను తప్పనిసరిగా ఈ సూచనలు అయితే ఇవ్వాలని చేస్తున్నాను. మీకు కావాలని మీరు శరీరాన్ని పాడు చేసుకోవద్దండి. ఎందుకంటే మన శరీరం బాగుంటేనే కొన్ని రోజులు మనము ఈ ప్రపంచాన్ని చూడగలగాలని ఆశ ఉంటుంది కదా. అలాగే మెడ తిప్పడం అనమాట. స్ట్రేట్గా కూర్చొని లెఫ్ట్ సైడు రైట్ సైడు వీ ఇట్లాగా ఎడమ సైడు కుడి సైడు ఐదు నెంబర్లు లెక్క పెట్టుకుంటూ తిప్పండి. మరి ఎక్కువసేపు కూడా మనకు ఏజ్ అయిపోయింది కదా, అంతసేపు కూడా తిప్పలేము. ఐదు నెంబర్లు పెట్టుకొని ఇటు ఐదు నెంబర్లు ఇటు ఐదు నెంబర్లు తిప్పుకోండి. మెడ కూడా మన నరాలు అనేది బాగా ఫ్రీగా అవుతాయి. ఇలా నేను ఈ మనకు ఊపిరి అనేది కొద్దిగా బిగబట్టినట్లు ఉండి పొట్టలో గ్యాస్ ఉండి ఏదైనా ఇబ్బందులు పడ్డప్పుడు ఇలా అండి ఒక ముక్కు ఒక ముక్కు ఒక ఏలు మీ ముక్కు మీద వేలు వేసి ఒక వైపు ముక్కును పూర్తిగా మూసేసి రెండవ ముక్కు నుంచి గాలి తీసుకోవాలి. రెండవ ముక్కు నుంచి బాగా పొట్ట నిండా గాలి తీసుకోవాలండి. పొట్ట నిండుగా అయ్యి గొంతు దగ్గరకు వచ్చి ఫుల్గా అయింది అని, గాలి ఫుల్గా నిండిపోయింది అని అనుకున్నప్పుడు మనం మూసిపెట్టిన ముక్కు నుంచి గాలిని మెల్లగా లైట్గా సౌండ్ చేసుకుంటూ వదలాలండి. మెల్లగా స్లోగా వదలాలి. మళ్ళీ అలాగే మళ్ళీ రెండో ముక్కు నుంచి కూడా అదే విధంగా చేయాలి. రెండు ముక్కుల నుంచి ఈ గాలిని విడగొట్టిన తర్వాత మళ్ళీ రెండు ముక్కులను ఇలా బాగా ఊపిరి పీల్చుకుంటూ వదులుతూ పీల్చుకుంటూ వదులుతూ చేసే చేశారనుకోండి, పొట్టలో ఉన్న గ్యాస్ అంతా వదిలిపోతుంది. ఎంతో తిండి బాగా తినే వాళ్ళకు ఆయాసం ఎక్కువ ఉంటుంది కదా, గ్యాస్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ గ్యాస్ అంతా పోవడానికి కూడా ఇలాంటి స సమస్యల నుంచి మనం ఈజీగా ఫ్రీగా మేలుకోవచ్చు. నేను ఇప్పుడు చేసేది మనం పొట్ట పొట్టలో ఉన్న పూర్తి గాలి అంతా, చెడు గాలి అంతా మనం ఎంతో తింటుంటాము, ఎంతో ఆయాసపడుతుంటాము. ఆ చెడు చెడు గాలి అనేది, ఆక్సిజన్ గాలి చెడుది అనేది బయటికి వెళ్ళగొట్టాలండి. నేను ఇప్పుడు చూపించిన విధంగా ఇంకా ఇప్పుడు చిన్ముద్రతో కాసేపు రిలా రిలాక్స్గా కూర్చోండి. మీరు కింద కూర్చోగలిగితే పద్మాసనం వేసుకొని కూర్చొని ఇలా చిన్మయ ముద్రతో కాసేపు ఒక పది నిమిషాలు అలా రిలీఫ్గా ఉండండి. ఎందుకంటే ఇంతసేపు మనం ఎక్సర్సైజ్ చేసిన దానికి ఇప్పుడు రిలీఫ్ పొందుతున్నాము. ఈ ఇప్పుడు అలా కొద్దిసేపు ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చున్న తర్వాత రెండు చేతులు జోడించి బాగా ఫ్రెష్ చేసి వేడెక్కిన తర్వాత చేతులు ముందు ముఖము, కళ్ళు, చెవులు అంత తల అంతా ఇలా ఒత్తుకోవాలి. ఎందుకంటే మనం ఇంతసేపు ఎక్సర్సైజ్ చేసిన దానికి నరాలు ఉత్తేజమై ఉంటాయి కాబట్టి దాన్ని రిలీఫ్ చేయడానికి ఇలా ప్రక్రియ అయితే చేయాలి, తప్పనిసరి చేయాలి. ఆఖరిలో ఇప్పుడు రెండోసారి కూడా అలా చేసి కాళ్ళు, చేతులు, వెనక భాగము, మెడలు, మళ్ళీ మన నడుము భాగము, కాళ్ళ మీద, తొడల మీద ఇలా అంతా ఒత్తినట్టుగా ఉంటే నరాలు అనేది ఉత్తేజమవుతాయి. ఇప్పుడు ఇంకా చేతులు మాత్రము మనకు చాలా ముఖ్యంగా అయితే పెద్దవాళ్ళండి చేతులతో చాలా ఇబ్బంది పడుతుంటారు. అన్నం కూడా తినలేని పరిస్థితి, టీ గ్లాస్ ఇచ్చినా కూడా, టీ కప్పు ఇచ్చినా కూడా పట్టుకోలేని స్థితిలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏ పని ఇట్లాంటి ఎక్సర్సైజులు ఏమీ ఉపయోగించుకోరు కాబట్టి ఆ నరాలు అనేవి బిగు బిగుసుకుపోతూ ఉంటాయి. అట్లాంటప్పుడు ఇలాంటివన్నీ మనము కూర్చొని అయినా కూడా హాయిగా చేసుకోవచ్చండి. ఎంత కాసేపు ఒక అరగంట సేపు, గంట సేపు మన టైం కాదంటే మన శరీరము మంచిగా చక్కగా హ్యాపీగా ఉండొచ్చండి. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్కారం. మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. మీతో విజయలక్ష్మి.